హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈరోజు కూడా దేవుడు మనందరినీ గడిచిన ఉదయం నుండి ఇంతవరకు తన కృప మనపై చూపి క్షేమంగా నడిపించాడండి. మరి ఈ రాత్రి కాల సమయంలో కూడా దేవుని కాపుదల మనందరిపై ఉండేలాగా ప్రార్థన చేద్దామండి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి ప్రభా, మరి గడిచిన ఉదయం నుండి ఇంతవరకు క్షేమంగా మమ్మల్ని అందరినీ నడిపించి కాపాడినందుకు వందనాలు తండ్రి. మా ప్రతి ప్రయాణంలో నీ తోడు నీ కాపుదల మా అందరిపై ఉంచి క్షేమంగా గృహానికి చేర్చినందుకు నీకు మాత్రమే స్తుతులు, ఘనత, మహిమ కలుగును గాక తండ్రి. అలాగే ప్రభా, మరి రాత్రికాల సమయంలో కూడా నీవే మా అందరికీ తోడై ఉండి నీ రెక్కల నీడ మా అందరికీ దయచేయండి ప్రభా. అవును ప్రభా, మేమందరము కూడా నాయన మేము పడుకుంటుండగా మా దగ్గరికి ఎటువంటి ఏ సాతన కానీ, ఏ దురాత్మలు కానీ, ఏ చెడు తలంపులు కానీ, ఏ చెడు కలలు కూడా మా వైపుకు రాకుండా మా చుట్టూరు కూడా నీ కంచి వేయండి ప్రభా. ప్రభా, మేము పడుకుంటుండగా నీ ఆలోచన, నీ చిత్తం మా అందరికీ తెలియచేయండి ప్రభా. నీవు మా పట్ల కలుగున్న నీ ఆలోచనలు, నీ కలలు మాకు దయచేయండి ప్రభా. నీ దర్శనాలతో మమ్మల్ని నింపండి అయ్యా. మా పట్ల నువ్వు కలుగున్న నీ ఆలోచన అంతా కూడా మాకు తెలియచేయండి ప్రభా. అలాగే నాయన, నీవు తెలియజేసిన నీ ఆలోచనలు మేము వాటిని గ్రహించుకుని అయా మరి నూతన సంవత్సరంలో, మా ముందున్న నూతన సంవత్సరంలో నాయన నీ చిత్తానుసారంగా నడిచి నీకు మహిమకరంగా మేము అందరము కూడా జీవించడానికి నీవే మా అందరికీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకున్న మా పరలోక మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.